Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ fishtikka ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా టేస్టీగా చేస్తారు. ఈ ఫిషెస్ వచ్చేసి మనకి మార్కెట్లో మనకి ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయి. ఈ చేపలను అయితే పైలెట్ చేపలు అని అంటారు. ఈ చేపలకున్న స్పెషల్ ఏంటంటే వీటిలో అసలు ముళ్ళు అనేది అస్సలు ఉండదన్నమాట. చాలా ఈజీగా తినేయచ్చు, సేమ్ మనకు చికెన్ లాగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ చేపల్ని మనం క్లీన్ చేసుకుందాము. ఈ చేపల్లో వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు, ఉప్పు వేసుకొని ఈ చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇవి అంతగా స్మెల్ కూడా రావు, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇలా ఉప్పు పసుపు వేసి బాగా పట్టించిన తర్వాత మనం ఇలా నీళ్ళతో రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలి. చూడండి, సేమ్ మనకు చికెన్ లాగానే ఉంటుంది. ఇలా శుభ్రం చేసుకున్న చేపలన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనం టిక్కా కోసం ఒక మసాలా ప్రిపేర్ చేయాలి. దానికి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి, fishtikka మసాలా పొడి. ఈ మసాలా పొడులన్నీ వేసుకున్న తర్వాత ఇందులో మనం లెమన్ని స్క్వీజ్ చేసుకోవటమే. నిమ్మకాయ వేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది fishtikka, చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం ఆయిల్ ఇంకా వాటర్ని అడ్జస్ట్ చేస్తూ మనం ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవటమే. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలి మనకు ఈ మసాలా వచ్చేసి. ఇలా మనం మసాలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేప ముక్కలకి దీన్నంతా పట్టించుకోవటమే. చేపలకి మనం ఫోర్క్ తీసుకొని ఇలా గుచ్చుకోవాలి, ఆ మసాలా అంతా లోపల ఇంకా బాగా పట్టడానికి. వద్దు అంటే స్కిప్ చేయొచ్చు, డైరెక్ట్గా మసాలానే అప్లై చేయొచ్చు. ఇలా అన్ని చేప ముక్కలకి మసాలా అప్లై చేసి ఒక టూ అవర్స్ పాటు అలాగే వదిలేసేయాలి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ కూడా చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ప్యాన్ మీద మనం ఆయిల్ వేసుకొని ఈ ఫిషెస్ని మనం టూ సైడ్స్ ఇలా ఫ్రై చేసుకోవటమే. నిజంగా చాలా బాగుంటుంది. అసలు ముళ్ళు లేవు కదా, ఇంకా మనం డైరెక్ట్గా అలాగా స్పూన్తో కూడా తినేయచ్చు. చిన్నపిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. ఈ ఫిష్ టిక్కానైతే ఇలా పైలెట్ ఫిష్తోనే ట్రై చేయండి, మీకు అందరికీ బాగా నచ్చుతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.